ఆదరిస్తున్న మా ప్రేక్షకులకు, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు కనుక మొదటిసారిగా మా ఛానల్ విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోని ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. అంతేకాకుండా మీరు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నా, ఎలాంటి వ్యాధులతో బాధపడుతున్నా మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా మీకు చక్కని చిట్కాని అందిస్తాం. ఈరోజు మనం బట్టతలకు ఒక చక్కని పరిష్కారాన్ని ఇద్దాం. సో చాలామంది ఇప్పుడు మగవారు దీన్ని ఒక ప్రెస్టేజ్ ఇష్యూగా తీసుకుంటున్నారు. రకరకాల హెయిర్ స్టైల్స్ తోటి రకరకాల మోడల్స్గా చూపిస్తున్నారు. అయితే చాలామంది చాలా కారణాల వల్ల, అంటే కాలుష్యం వల్ల కావచ్చు, లేదంటే విటమిన్స్ లోపం వల్ల కావచ్చు, సరైనటువంటి విటమిన్స్ ఉన్నటువంటి ఆహార పదార్థాలు తినకపోవడం వల్ల, సరైన టైంకి ఆహారం తీసుకోకపోవడం వల్ల, ఓవర్ టెన్షన్స్ వల్ల, సో ఇలా ఎన్నో రకాల కారణాల వల్ల అతి తక్కువ వయసులోనే ఈ హెయిర్ ఫాలింగ్ అనేది జరుగుతుంది. సో చెప్పాలి అంటే మగవాళ్ళకు మాత్రమే ఉన్నటువంటి ఒకే ఒక శాపం ఈ హెయిర్ ఫాలింగ్. అయితే దీన్ని నివారించడానికి ఆయుర్వేదంలో ఎన్నో రకాల చక్కని చిట్కాలు ఉన్నాయి. అయితే నేను చెప్పబోయే చిట్కా అనేది the best చిట్కా అని చెప్పుకోవచ్చు. అది ఏంటో ఈరోజు మనం తెలుసుకుందాం. పుదీనా. పుదీనా అనేది మనకు మార్కెట్లో విరివిగా దొరుకుతుంది. మనం దాదాపుగా కూరలలో కూడా దీన్ని ఎక్కువగానే వాడుతూ ఉంటాం. ఇది చక్కటి సువాసన కలిగి ఉండడమే కాకుండా ఎన్నో రకాలైనటువంటి ఔషధ గుణాలను కలిగి ఉంటుంది. సో ఈ పుదీనాతో మనము ఒక హెయిర్ ప్యాక్ అనేది తయారు చేసుకోవాలి. అది ఎలాగో చూద్దాం. చాలా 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 సింపుల్. అది పుదీనాను తీసుకొని నీడలో ఆరబెట్టేసి అది ఎండిన తర్వాత దాన్ని పొడిలాగా చేసుకోవాలి. ఎండలో ఆరబెట్టడం వల్ల దాని సువాసనే కాకుండా దానికి ఉన్నటువంటి రసాయనాలు కూడా ఎండలోనే ఎండిపోతాయి. సో కాబట్టి నీడలో మాత్రమే ఆరబెట్టాలి. అవి ఆకులు ఎండిన తర్వాత ఆకులను పొడిలాగా చేసుకొని పక్కకు పెట్టేసుకోండి. సో అదే మనకు కావాల్సిన హెయిర్ ప్యాక్. సో అంతే. ఆ పొడి అయిన తర్వాత మనం ఇక చేయాల్సిందల్లా ఏంటంటే ప్రతిరోజు వీలైతే, లేకపోతే రెండు రోజులకు ఒకసారైనా తప్పనిసరిగా వీలైతే ప్రతిరోజు ఆ పౌడర్లో కొద్దిగా నీళ్లు పోసుకొని ఒక మిశ్రమంలాగా తయారు చేసుకొని, మెత్తగా మిశ్రమంలాగా తయారు చేసుకొని దాన్ని పడుకునే ముందు రాత్రిపూట హెయిర్ ప్యాక్ లాగా చేసుకోవాలి. అంటే మంచిగా కుదుళ్ళకు పట్టేలాగా మంచిగా పెట్టేసి, కొంచెం మీకు వీలుంటే కొంచెం బట్టతల బాగా కనబడుతూ ఉంటే మీరు దాని మీద మర్దనలా కూడా చేసుకోవచ్చు. కాసేపు మర్దన చేసిన తర్వాత చుట్టూ సీల్ ప్యాక్ లాగా చేసేయండి. ప్యాక్ చేసిన తర్వాత ఒక గుడ్డ కానీ లేదంటే ఒక పాలిథిన్ కవర్ కానీ హెయిర్కి పెట్టేసుకుని రాత్రి ఆరాంసే పడుకోండి. తర్వాత ఉదయాన్నే లేవగానే మళ్ళీ హెయిర్ వాష్ చేసేసుకోండి. ఇలా మీరు రోజు కనుక, అది కూడా గోరువెచ్చని నీళ్ళతో ఇలా రోజు కనుక మీరు చేస్తూ ఉంటే అతి తక్కువ రోజుల్లోనే పదిహేను నుంచి ఇరవై రోజుల్లోనే మీ బట్టతల పైన వెంట్రుకలు మొలవడాన్ని మీరు చూడవచ్చు. సో ఇది దాదాపుగా చాలామంది కూడా దీన్ని ట్రై చేశారు. సో ఎంతమంది కూడా మేము ఈ సజెషన్ చేసాం, వాళ్ళు కూడా చాలా వరకు సక్సెస్ అయ్యారు. అయితే దీనికి రెగ్యులారిటీ మాత్రం కంపల్సరీ, మిస్ చేయొద్దు. రెండు రోజులు మూడు రోజులు మళ్ళీ గ్యాప్ ఇవ్వద్దు. అంతేకాకుండా ఇది వాడేటప్పుడు ఎప్పుడైతే ఈ ప్యాక్స్ పెడుతూ ఉంటామో అన్ని రోజులు మీరు నెత్తిపైన తలపైన క్యాప్ వాడడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ డస్ట్ పడకుండా ఉండాలి వర్క్ చేసేటప్పుడు. కాబట్టి ఈ పదిహేను ఇరవై రోజులు మాత్రం మీరు తలపైన క్యాప్ పెట్టుకోవడం మాత్రం మర్చిపోకండి. సో ఈ చెప్పిన ఈ చిట్కా ద్వారా మీ బట్టతలపైన వెంట్రుకలు అనేది తప్పకుండా మొలవడే కాకుండా ఇవి వాడుతున్నన్ని రోజులలో కొన్ని ఒక వారం రోజుల తర్వాత మీకు ఊడవలసిన వెంట్రుకలు కూడా ఊడకుండా దృఢంగా దట్టంగా గట్టిగా పెరగడాన్ని మీరు గమనించవచ్చు. ఇంకొక పాజిటివ్ కూడా ఉంది దీనిలో, అదేంటంటే తెల్ల వెంట్రుకలు ఉన్నా కూడా తెల్ల వెంట్రుకలు కూడా పోయి నల్లగా మారుతుంది. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.